మాస్టర్ బెడ్రూమ్ లో సో మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి గ్రే అండ్ వైట్ థీమ్ లో ఓకే సో గ్రే అండ్ వైట్ థీమ్ లో ఏంటంటే వెరీ పేస్టల్ షేడ్స్ లోనే వెళ్ళాం అన్ని బెడ్రూమ్స్ చూసారంటే మోస్ట్ ఆఫ్ దెమ్ ఆర్ పేస్టల్ షేడ్స్ సో ఇది గ్రే కలర్ ఓకే ఈ రూమ్ అంతా కూడా స్పేషియస్ గా ఓపెన్ గానే ఉన్నది ఐ వార్డ్రోబ్ సో ఇది కూడా మీరు కింద వుడెన్ ఇచ్చినట్టు ఇది వుడెన్ కాదండి టైలే యాక్చువల్ గా వుడ్ ఫినిష్ లో కనబడుతుంది ఓకే మనకి వుడెన్ లాగా లుక్ లుక్ అంతే యా యా ఓకే బట్ ఇట్ ఈస్ ఎగ్జాక్ట్లీ నాట్ వుడ్ ఓకే అక్కడ ఒక చిన్న విండో సీటింగ్ బెడ్ ఓకే బెడ్ కింద మళ్ళీ స్టోరేజ్ లైటింగ్ ఓకే ఓకే అక్కడికి కుషన్స్ తో సహా మేమే సెలెక్ట్ చేసి మేమే తెచ్చిస్తాము బెడ్ బెడ్ అంతా మొత్తం సిల్వర్ యాష్ కలర్లో యాష్ కలర్లో తీసుకున్నాము ఇదేమో కస్టమైజ్డ్ వాల్ పేపర్ మళ్ళీ దాన్ని కూడా సేమ్ అదే థీమ్లోకి వెళ్ళిపోయాం అనమాట దాన్ని హైలైట్ చేయడం కోసం మొత్తం అంతా లైట్ లైట్ చేసాం లైట్ ఇచ్చాం అంటే జస్ట్ ఫర్ హైలైటింగ్ ఇది కూడా ఫ్రెంచ్ డోర్ అండి ఇదంతా కూడా టోటల్ డోర్ సో దీని ఏం లేదు ఇక్కడ ఒక చిన్న డోర్ ఉంది ఫ్రెంచ్ డోర్ ఉంది మొత్తం అంతా గ్లాస్ డోర్ అనమాట ఓకే అండ్ ఇక్కడ నేను ఫస్ట్ స్టార్టింగ్ ఏదన్నా డోర్ లేకపోతే బాల్కనీ ఉంది బాల్కనీ ఉంది మేడం ఓకే ఉందా బాల్కనీ ఉంది ఇదంతా అక్కడ లేదు మీకు ఆ కార్నర్ తీసుకొచ్చి ఓకే సో మొత్తం కంప్లీట్ ఇది బాల్కనీ బాల్కనీ సో రెండు డబుల్ లేయర్ ఆఫ్ కర్టన్ వచ్చిందండి షేర్ అండ్ బ్లాక్ ఓకే దిస్ ఇస్ కంప్లీట్లీ రిమోట్ అండి రిమోట్ ఉంది నేను చూపిస్తాను మీకు సో ఇది వచ్చేసి మళ్ళీ టీవీ ఉందండి సో టీవీ యూనిట్ కి బాక్స్ ఇవన్నీ ఇందులోకి వెళ్ళిపోతాయి బయటకి ఫ్రీగానే కనిపిస్తుంది స్టోరేజ్ ఇచ్చారు అది జస్ట్ యూస్డ్ క్లోత్స్కి కి హ్యాండ్ బ్యాగ్స్కి కి మాత్రమే వాడటానికి చిన్న స్టోరేజ్ స్టోరేజ్ ఓకే సో ఇక్కడ నుంచి వార్డ్రోబ్లోకి వెళ్దామండి అండి వాకిన్ వార్డ్రోబ్ ఇది స్లైడ్ చేయండి సూపర్ వాడ్రోబ్ అండి సో ఈ లైకింగ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి మీకు ఇది వాకిన్ వాడ్రోబ్ మేడం మొత్తం ఫుల్ లెంత్ డ్రెస్సింగ్కి ఇచ్చా అనమాట ఫుల్ లెంత్ మిరర్ చేసి ఇటంతా టోటల్ వార్డ్రోబ్ ఇచ్చేసాం ఓకే సో ఈ వార్డ్రోబ్ కూడా మీరు షటర్ చూసారంటే దీంట్లో కూడా ఐ యూజ్డ్ లాట్ ఆఫ్ ఎలిమెంట్స్ ఇది ఫ్లూటెడ్ లామినేట్ వాల్పేపర్ గ్లాస్ అండ్ నార్మల్ లామినేట్ ఓకే ఇది మళ్ళీ ఈ మాస్టర్ బెడ్ థీమ్ అక్కడ కూడా మళ్ళీ పైనంతా స్టోరేజ్ ఇచ్చారు మొత్తం స్టోరేజ్ ఉంది మేడం సో ప్రతి దాంట్లో మళ్ళీ ఓపెన్ చేస్తే లైట్స్ ఓకే లైట్స్ ఆన్ అయిపోతాయి సెన్సార్ లైట్స్ ఆన్ అయిపోతాయి ప్రతి చోట ఆల్ షట్టర్స్ లో మీకు అదే కాంబినేషన్ ఉంటుంది ఓకే సో హ్యాండిల్స్ మాత్రం మన రోస్ కోల్ టీం లోకి ఇవ్వాలి సో ఇక్కడ మళ్ళీ చిన్నది ఒక ట్రౌజర్ పుల్అవుట్ కూడా చేసాం ఓ ఫ్యాన్స్ అని పెట్టుకోడమే మాస్టర్ బెడ్రూమ్ థీమ్ చాలా బాగుంది యా ఇక్కడ ఒక చిన్న విండో సిట్టింగ్ చేశాము విండో ఓపెన్ చేసుకొని కూర్చునేలాగా